Lions Club of Garmila Helping Hands Mancherial ఆధ్వర్యంలో సోమవారం ఆటో డ్రైవర్లకు ఉచిత నేత్ర చికిత్సా శిబిరాన్ని నిర్వహించారు. బస్టాండ్ ఎదురుగా ఉన్న సుచిత్ర ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి కరీంనగర్కు చెందిన మడేకర్ భాస్కర్ రేకుర్తి ఆసుపత్రి సహకారాన్ని అందించింది. మంచిర్యాలకు చెందిన అనేక మంది కంటి పరీక్షలు చేసుకున్నారు. ఆపరేషన్ అవసరమైన వారిని కరీంనగర్లోని రేకుర్తి ఆసుపత్రికి రావాలని సూచించారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకుడు, రాష్ట్ర ఆటో ప్రణాళిక చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్ మాట్లాడుతూ, తమ ఆధ్వర్యంలో కంటి పరీక్షల శిబిరాన్ని నిర్వహించడం రెండవసారి అని తెలిపారు. రాబోయే రోజుల్లో ఆటో డ్రైవర్స్ కుటుంబాలకు కూడా కంటి పరీక్షలు జరుపుతామని తెలిపారు. ఇప్పటివరకు ఆరు వందలకు పైగా ఆపరేషన్లు ఉచితంగా జరిపినట్లు తెలిపారు. గర్మిలా లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మాట్లాడుతూ, ఆటో డ్రైవర్లకు కంటి పరీక్షలు ఉచితంగా చేయించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు యజమానుల సంఘం గౌరవ అధ్యక్షుడు బెల్లంకొండ మురళీధర్, జిల్లా అధ్యక్షుడు పొట్టు మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
Mancherial Lions Club of Mancherial Garmilla వారు, అదేవిధంగా Helping Hands Carmel Convent School ninety two batch వారు, అదేవిధంగా మా మంచిర్యాల జిల్లా Auto Drivers and Owners Association members, దాంట్లో మంచిర్యాల పట్టణానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు, అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మా ఆటో కార్ ఆటో యూనియన్కి సంబంధించి వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి మందమరి యూనియన్ నుంచి విచ్చేసినటువంటి రాంబాబు గారు కానివ్వండి, నస్పూర్ నుంచి విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు మా విక్రమ్ గారు కానివ్వండి, రాజేందర్ గారు కానివ్వండి, తాండూరు నుంచి వచ్చిన హబీబ్ గారు కానివ్వండి, బెల్లంపల్లి నుంచి వచ్చినటువంటి కుమార్ గారు కానివ్వండి, ఇతరత్ర మా యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట మధుకర్ గారు కానివ్వండి, మా మంచిర్యాల జిల్లా ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు బెల్లంకొండ మురళీధర్ గారు ఇప్పుడే వారి అధ్యక్షతన నడుస్తూ ఉంది. ఈ సందర్భంగా నేను లయన్స్ క్లబ్ సభ్యులకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈ యొక్క I camp అనేది గతం నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ గర్మిల్లా మంచిర్యాల్ అనునిత్యం దాదాపుగా ఇప్పటికీ ఆరు వందల మంది నిరుపేదలకు వాళ్ళ కంటి ఆపరేషన్స్ చేయించడం జరిగింది. అది గౌరవ శ్రీ మడేకర్ గారి రేకుర్తి హాస్పిటల్ గారి సౌజన్యంతో ఈనాడు ఈ యొక్క ఫ్రీ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే మన మంచిర్యాల పట్టణం లోపల ఉన్నటువంటి ఆటో కార్మికులకు కూడా, వారి కుటుంబాలకు కూడా మనం న్యాయం చేయాలి. వారికి కూడా నిరుపేదలు చాలామంది కాబట్టి వారికి కూడా ఫ్రీగా ఆపరేషన్స్ చేయించాలని నేను లయన్స్ క్లబ్ గర్మిల్లా వారిని సంప్రదించాను. వారు కూడా దానికి ముందుకొచ్చి అందరం కలిసి క్యాంప్ ఏర్పాటు చేద్దాం, పెద్ద ఎత్తున చేద్దామని చెప్పి వారు మేమందరం డిస్కస్ చేసుకుని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ క్యాంపు ఒక మంచిర్యాల పట్టణంకే కాకుండా రేపు భవిష్యత్తు లోపల మందమర్రిలో, చెన్నూరులో, నస్పూర్లో, బెల్లంపల్లిలో అన్ని ప్రాంతాల లోపల కూడా ఇదే కోఆర్డినేషన్ తోటి అందరం కలిసి ఈ విధంగా క్యాంప్స్ ఏర్పాటు చేసి ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారు కేవలం వారు వారి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ తీసుకొస్తే వారికి మొత్తం పరీక్షలన్నీ చేయించి వారి ఆపరేషన్కు కరీంనగర్ తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయించిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర దించేటువంటి బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం. ఈ సందర్భంగా నేను ఎవరైతే నిరుపేదలు చాలామంది ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ త్వరలోపల మీ ఏదైతే కంటి పొరతోటి మీరు బాధపడతా ఉన్నారో ఆ కంటి పొర ఇమీడియట్గా మీకు నిర్మూలన జరుగుతుంది. మీరు మళ్ళీ యథావిధిగా ఏవైతే అందరూ ఏ విధంగానైతే మనం చూస్తూ ఉన్నామో ఈ ప్రపంచాన్ని, అది చూసేటువంటి వరకు బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద మేము ఉన్నటువంటి మేమందరం కూడా తీసుకుంటామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరీ మరీ ఒకటే విషయం, మానవ సేవే మాధవ సేవ అనేటువంటి భావనతో ముందుకు సాగుతున్నటువంటి ఇవాళ మా ఆటో యూనియన్ కానివ్వండి, అదేవిధంగా లయన్స్ క్లబ్ గర్మిల్లా వారు కానివ్వండి, అదేవిధంగా మా హెల్పింగ్ హ్యాండ్స్ కానివ్వండి, భవిష్యత్ రోజులలో ఈ కంటి ఆపరేషనే కాకుండా అందరికీ ఫ్రీగా హెల్త్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పేదవాడికి ఫ్రీగా హెల్త్ చెకప్ చేసి వారికి సంబంధించినటువంటి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఏమన్నా ఉంటే ఏదన్నా ట్రస్ట్ ద్వారా వారికి కొంత ఆర్థిక సహాయం చేసి ఇక్కడ కాకుండా కరీంనగర్ కానీ హైదరాబాద్ తీసుకువెళ్ళి కూడా వారి చికిత్స నిమిత్తం మాతో అయినంత ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ, అదేవిధంగా print and electronic media, city cable వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. మన శరీరంలో ఎన్నో భాగాలు ఉండడంతో మన శరీరం నిర్మితమైంది. అందులో ముఖ్యమైనది నేత్రాలు. ఈ నేత్రాలు నేత్ర చికిత్స జరగాలంటే మినిమం ఒక ముప్పై నుంచి నలభై వేల ఖర్చు వస్తుంది. మరి ఫ్రీగా నిరుపేదలకు, అవసరార్థులకు, ఎన్నో రోజులుగా డబ్బులు లేక కంటి ఆపరేషన్కి ఎదురు చూస్తున్న ఎంతోమంది బీదవాళ్లకు ఉపయోగపడే ఈ కార్యక్రమం మన ముఖేష్ అన్న ఆధ్వర్యంలో, ముఖ్యంగా ఆటో యూనియన్ వారు, ఆటో యూనియన్ ప్రణాళికా సంఘం చైర్మన్ గారు, మా లయన్స్ క్లబ్ గరిమిల్ల తరపున లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మొట్టమొదట మా ఐ క్యాంపులు ప్రారంభించడం, దానికి దానికి ఇన్స్పిరేషన్ ముఖేష్ గౌడ్ గారు. అదేవిధంగా వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మరి అన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి, సంయుక్తంగా చేపట్టడానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి మా లయన్స్ క్లబ్ తరఫున కూడా ముందుకు మేము రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మా సీనియర్ సభ్యులు ఉన్నారు, మా జెడ్సీ గారు ఉన్నారు. జెడ్సీ గారు కుంకుముట్టి వెంకటేశ్వర్లు గారు, సీనియర్ సభ్యులు రామచంద్ర గారు, సుధాకర్ గారు, రమేష్ గారు, అదే వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో లయన్స్ క్లబ్ ఈ సంవత్సరం కూడా ఈ కంటి ఆపరేషన్ల మీద ముఖ్యంగా బాధ్యత తీసుకొని లాస్ట్ ఇయర్ ఆరు వందల మందికి ఆపరేషన్ చేయించాం. అంతకంటే ఎక్కువ మందికి మరి నిరుపేదలకు ఆపరేషన్ చేసే ప్రయత్నం మరి సభాముఖంగా ఒక లయన్స్ క్లబ్ గరిమిల్ల అధ్యక్షుడిగా నేను సంతోషంగా ప్రకటిస్తున్నాను.